నమస్కారం ప్రజలారా. ముందుగా మన అంబటి రాంబాబు గారికి కూడా నమస్కారం. పోతే అంబటి రాంబాబు గారికి ఎందుకు ప్రత్యేకంగా నమస్కారం చెప్పినానంటే ప్రజలారా, నిన్న ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన ప్రస్తుతం ఉండేటువంటి మంత్రి గారు అయినటువంటి నారా లోకేష్ గారి మీద ఏదో కొన్ని వ్యాఖ్యలు చేసినాడంటే, మన అన్న మాదిరి ఎందుకు ఎదగలేదు, మన అన్న మాదిరి తండ్రిని అడ్డం పెట్టుకొని, తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని దేనికి లక్షల కోట్ల రూపాయలు సంపాదలేదు ఈ నారా లోకేష్ అనే విధంగా కూడా వ్యాఖ్యలు. సరే, మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే కొంతమంది ఇదేంది seemaraja వీటికేందో మాట్లాడు, ఒకసారి వివరణ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికని చెప్పినారు. దాంతో నేను వివరణ ఇస్తున్నాను. ఎందుకంటే అంబటి రాంబాబు చేసేటువంటి వ్యాఖ్యలకి నేను ఈ మధ్య వివరణ కూడా ఇవ్వడంలే. ఎందుకంటే అంటే నా మీద పడి ఆడవడము, ఎందుకంటే మన పార్టీలో, మన వైసీపీ పార్టీలో నా ఎదుగుదల చూడలేక ఏ విధంగా వీళ్ళు నా మీద ఏడుచారనేది ఒకసారి చూడండి. పోతే చిన్న వయసులోనే లోకేష్ కొత్త అవతారం ఎత్తాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే పనిలో ఉన్నాడు. నారా లోకేష్ ఎక్కడ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అంబటి రాంబాబు? దమ్ము ధైర్యం ఉంటే గ్రౌండ్ లేకపోయి, ఫీల్డ్ లేకపోయి, ప్రజానీకం మధ్య లేకపోయి రాష్ట్ర ప్రజలతో చెప్పించు ఈ యొక్క మాట. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు పోలవరాన్ని ఏ విధంగా కట్టినాం, ఇంకొకటి ఏ విధంగా కట్టినాం, ఏంది వ్యవహారాలు, మనం మంత్రిగా మనం ఏమి ఎల్లబొడిసి మనం రాష్ట్రానికి మేలు చేసినాం అంబటి రాంబాబు, దేనికి ఇటువంటి వ్యాఖ్యలు? అదేవిధంగా నారా లోకేష్ విద్య IT రంగాన్ని గాలికి వదిలేశాడు. బూరే బఫూన్ ఏం మాట్లాడుతున్నావు, ఏమన్నా అర్థమవుతుందా హౌలేగా? అయా అంబటి రాంబాబు నీకే చెప్తున్నా ఇను, ఏం బఫూన్ అంటే ఇదేం పెద్ద ఇదేం కాదు, నువ్వేమి వేరే ఏం అనుకోబల్లే. మన పార్టీలో వాళ్ళు ఇంకా చాలా చాలా ఘనకార్యాలు చాలా చాలా వ్యాఖ్యలు చేసినారు. అదేవిధంగా నేనేం చెప్తానంటే IT రంగాన్ని విద్యారంగాన్ని గాలికి వదిలేసినాడు అంటున్నావు. ఎన్నిసార్లు విదేశాలకు పోయి పెట్టుబడుల్ని తీసుకొని వచ్చినాడు, పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళతో పారిశ్రామికవేత్తలతో అక్కడ మాట్లాడినాడు. ఏంది వ్యవహారం? మన మాదిరేమి ఇక్కడ దావోసులో చలికి నేను మేము పోలేమని చెప్పి వైజాగ్కి తీసుకొని వచ్చి ఆ పానీపూరి బండి వేసుకునే వాళ్ళని, ఆ గోబీ బండి వాళ్ళని IT వాళ్ళు వీళ్ళేనని చెప్పి లక్షల కోట్ల రూపాయలకి ఎంఓయూలు చేసుకున్నామని చెప్పి మన మాదిరి అబద్ధం చెప్పలేదురా. హౌలే నీకే చెప్తున్నా, ఇను, బాగా విను. రాష్ట్రానికి ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, మనం తరిగి దొబ్బినట్టు ఎన్ని వచ్చినాయి, మనం అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి ఘనత చెప్పు. ఓకే, ఇప్పుడు నువ్వేమంటున్నావు? నారా లోకేష్ IT రంగాన్ని విద్యారంగాన్ని గాలికి వదిలేసినాడు అంటున్నావు. మేము అధికారంలో ఉన్నప్పుడు IT రంగాన్ని ఈ విధంగా అభివృద్ధి చేసినాం, మేము అధికారంలో ఉన్నప్పుడు ఇన్ని వేల లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం, ఇన్ని కంపెనీలు మేము ఇచ్చినాం, మేము అధికారంలో ఉన్నప్పుడు పూర్తి చేసినాం, మనం అధికారంలో ఉన్నప్పుడు ఇంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినామని చెప్పేటువంటి దమ్ము ధైర్యం ఉండదు అంబటి రాంబాబు అని అడుగుతా ఉన్నా నేను. అదేవిధంగా చూసుకుంటే విద్యారంగాన్ని అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అంతకు ముందు ఉన్నటువంటి వాళ్ళు కట్టినటువంటి బళ్ళే మనమేమి మనం అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడా కూడా కట్టినటువంటి పాపాన పోలేదు. వాటికి రంగులేసుకున్నటువంటి బతుకులమని, వాటికి రంగులేసి మళ్ళా కోర్టులు మెట్లతో కొట్టితే వాటిని మళ్ళా రంగులు తుడిచేటువంటి కార్యక్రమంలో ముందుకు పోయినాము. ఎంతమంది మనం భర్తీ చేసినాం, ఎంతమంది ఉద్యోగులను, ఎంతమంది ఉపాధ్యాయులను మనం అధికారంలో ఉన్నప్పుడు భర్తీ చేసినాం, ఎన్ని డిఎస్సీలు పెట్టాం? దీనికి చెప్పేటువంటి దమ్ముడు అంబటి రాంబాబు? దేనికే ఆ ఊరికే మాట్లాడడం, ఏదో మనకు ఒకే ఎందుకురా నీ బతుకెందుకు పోతే ఇంకేం మాట్లాడినాడు? మొత్తానికి విద్యా రంగాన్ని భ్రష్టు పట్టించాడు. అంటే మన మాదిరి రంగులు వేయలేదు కదా, అంటే మన మాదిరి రంగులు ఏడాచారు, మన మాదిరి రంగులు వేయాలంటే అందరికీ సాధ్యమయ్యేటువంటి పని కాదు కదా. అదేమన్నా వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చేసేదైతే వేస్తారు. ప్రజల సొమ్ముతో ప్రజల సొమ్ములు ఆర్భాటాలు చేసి ప్రజల సొమ్ములను తినాలన్నా, ప్రజలని మభ్యపెట్టాలన్నా, ప్రజలకు ఏదో జరిగిపోయిందని చెప్పి తెలియజేయాలన్నా మనకన్నా మించినోడు ఎవడున్నాడు రా? ప్రజల సొమ్ముతోనే కదా బళ్ళుకు రంగులేసాం, నాడు నేడు బుస్కా బొసాణం అని చెప్పి ఏ విధంగా చేసినావునైనా మాట్లాడుతున్నాడు. మళ్ళా సీఎంగా ట్రైనింగ్ అవుతున్నాడు, ఆదాయం ఉన్న శాఖల్లో వేలు పెట్టి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే పనిలో ఉన్నాడు. చిన్న వయసులోనే ప్రవచనాలు చెబుతూ కొత్త అవతారం ఎత్తాడు అంబటి రాంబాబు. అంబటి రాంబాబు చిన్న వయసులోనే అంటే మన జగనన్న మాదిరేమి 10వ తరగతిలోనే ప్రశ్న ఏదైతే క్వశ్చన్ పేపర్ ఉంటుందో దొబ్బేసే జైలుకు పోలా, లేకుండా ఉంటే వాళ్ళ నాయన్ని అడ్డం పెట్టుకొని అన్ని శాఖల్లో వాళ్ళ మంత్రులతో అందరితో టచ్లో ఉండి కోటాను కోట్ల రూపాయలు లెక్కలేమి సంపాయిలా, దొంగ షెల్ కంపెనీలు పెట్టలా, 16 నెలలు జైల్లో ఏముండలా, ఇటువంటివన్నీ చేర్చే మనకు మంచి. ఎందుకంటే మన అన్న ఆ విధంగా ఉన్నాడు కాబట్టి ప్రతి దాంట్లో కూడా ఆయనకి ఇచ్చినటువంటి శాఖల్లోనూ ఇతర శాఖలు ఏ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం మన పాలన గురించి ఏం ఆలోచన చేస్తున్నారు, ఏంది వ్యవహారం అసలు అవన్నీ కాదు. కానీ నారా లోకేష్ అంటే ఆయన పక్కన పెట్టండి, ఆయన మనకు అవసరం లేకిది. నీకు మంత్రి పదవి అన్న ఇచ్చినాడు కదా, బాగుండదు. దాని గురించి ఇక్కడ మనం మాట్లాడదాం. ఎందుకంటే నువ్వు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నావు. నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండి ఏం పెరిగి కట్టలు కట్టినావు? ఆ డయాఫ్రమ్ వాళ్ళకు ఇంకొక వాళ్ళకు తేడా తెలియనటువంటి నువ్వు ఏం పెరిగి కట్టలు కట్టినావు? పోలవరాన్ని ఎన్నిసార్లు పోయి సందర్శించినావు? పోలవరంలో పనులు ఏ విధంగా జరుగుతున్నాయని చెప్పి ఏనాడైనా సరే అధికారులతో సమీక్ష పెట్టినావా చెప్పు. నీకన్నా ముందు ఇంకొకడు ఉన్నాడు, అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి నెల్లూరు. వాడు ఏం మాట్లాడినాడు? We complete December 2022 అని కుక్క చించుకున్నట్టు అసెంబ్లీలో చించినాడు నోరు. ఏడి మినాడు, ఎట మినారు ఇల్లంతా?
దీనికి చెప్పు. ఒరే నీకు ఆ డయాఫ్రమ్ వాళ్ళకు ఇంకొక వాళ్ళకు తేడా తెలీదు, అదేదో ఇంకొకటి పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తారా అంటే నాకే తెలియదు, నేను మీకేం చెప్పాలంటావు, నాకు ఆ శాఖ గురించి అంత అవగాహన లేదన్నటువంటి ఒక హౌలేగాడివి నువ్వు. నారా లోకేష్ గారి గురించి, ప్రస్తుతానికి ఉండేటువంటి కూటమి ప్రభుత్వంలో జరిగేటువంటి పనుల గురించి మాట్లాడే అర్హత మనకి ఆడిదమ్మని రాంబాబు అన్న. మనం అధికారంలో ఉన్నప్పుడు మనం పెరిగి కట్టలు కట్టింది ఏమన్నా ఉంటే అది రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయన్నా. నువ్వు బాగా శుద్ధంగా చేసి ఉంటే నువ్వు ఎందుకు ఓడిపోతావన్నా? మనకు 11 సీట్లు ఎందుకు వచ్చాయన్నా? మనం అన్నిట్లో ఏలు పెట్టి వాసన చూసే బతుకులు ఇట్నే ఉంటాయన్నా. నువ్వు ఇకనైనా మనం ఏదో మాట్లాడుతున్నాము, మనం ఏదో జగనన్నను మెప్పించాలా ఒప్పించాలా అనేటువంటి పనిలో నువ్వు ఎందుకున్నావు? అదేవిధంగా చూస్తే మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా హత్యలు, ఏ విధంగా మనం ప్లాన్లు గీసేవాళ్ళం, ఏ విధంగా అక్రమంగా కేసులు కట్టేటువంటి వాళ్ళం, ఏ విధంగా అధికారులు భయభ్రాంతులకు గురి చేసేవాళ్ళం, ఏ విధంగా లా అండ్ ఆర్డర్ ఉండేది, ఏ విధంగా వ్యవస్థలు పనిచేసేటి, అధికారులు ఎవడైనా సరే మనకు ఎదురు చెప్పేటువంటి ప్రయత్నం అయినా చేస్తాడో పోని, ఏ విధంగా ఇసుక, ఏ విధంగా మైనింగు, ఏ విధంగా అక్రమ రవాణా, ఈ గంజాయి తరలించే వాళ్ళు, గంజాయి దేశంలో ఎక్కడ పట్టుబడ్డా దీని నాలుగు మూలాలు ఎక్కడ అంటే వైజాగ్ని కేంద్రంగా మార్చినటువంటి చరిత్ర మన వైసీపీ పార్టీది. అదేవిధంగా చూసుకుంటే ఎర్రచందనం అక్రమ రవాణా ఏ విధంగా జరిగేది, ఏ విధంగా ఇసుక, ఏ విధంగా మైనింగ్లు జరిగినాయి, ఇవన్నీ ఎవడికి తెలియదు అంబటి రాంబాబన్న. నువ్వు కొద్దిగా సోయలో ఉండి మాట్లాడు. మన బతుకంతా ఏంది మసాజులు చేసుకోవటం, మసాజ్కు ఇంకొక దానికి తేడా తెలియనటువంటి నువ్వు ఈరోజు వచ్చి IT గురించి, విద్యారంగం గురించి, రాష్ట్రంలో జరిగేటువంటి పరిణామాలు, పరిస్థితుల గురించి నువ్వు మాట్లాడుతూ ఉంటే దేంతో నవ్వుతున్నారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకో, బాగుంటుంది. మనం ఎంతసేపటికి వాడు ఎవడో దారే పోయే దాన్ని మన బతుక్కి మనం ఇష్టం వచ్చినట్టు మనం ప్రెస్ మీట్ పెట్టుకొని, మనం ఒక యూట్యూబ్ ఛానల్ ఉన్నది, ఆ యూట్యూబ్ ఛానల్లో అయినా సరే నీ యొక్క భావాలు, నీ యొక్క ఏదైతే ఉన్నదో నీ మనసులో అనిపించేది నువ్వు మాట్లాడగలిగే దమ్ము ఉన్నదా? తాడేపల్లి ప్యాలెస్ నుంచి పేపర్ రావాలా, మూసుకొని ఇవి మాత్రమే మాట్లాడంటే రంధ్రాలు మూసుకొని మాట్లాడేటువంటి నువ్వు కూడా ఈ విధంగా మాట్లాడటం అనేది హాస్యాస్పదంగా ఉన్నది అంబటి రాంబాబు గారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజానీకానికి నేనేం తెలియజేస్తాను అంటే, మా పార్టీలో ఉండేటువంటి ఇటువంటి వాళ్ళందరూ కూడా మాకేదో అంటే ఈయనకు గతంలో మంత్రి పదవి ఇచ్చినారు. మంత్రి పదవి ఇచ్చితే ఈయన మంత్రి పదవి ఇచ్చినప్పుడు ఏనాడు కూడా ఆ శాఖకి సంబంధించినటువంటి వ్యాఖ్యలు చేయనటువంటి ఈ బేవకూఫు ఈరోజు ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. సరే, మాట్లాడుతూ ఉన్నాడు అంటే మనకు రాబోయే రోజుల్లో ఏదన్నా మంచి పదవి వచ్చాదనే ఏమన్నా ఆలోచనతో మాట్లాడుతున్నాడా, లేకంటే ఉంటే జగనన్నను సంతోష పెట్టాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు అనేది మీకు తెలిసినటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మా పార్టీలో ఇటువంటి బేవకూఫులుగా చాలామందే ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ 151 స్థానాలు ఇచ్చి ముఖ్యమంత్రిగా చేసినటువంటి రాష్ట్ర ప్రజానీకానికి ఆ 5 సంవత్సరాలు మనం చుక్కలు చూపించింది పోగా ఈరోజు మళ్ళీ ఇటువంటి హౌలే మాటలు మాట్లాడుతున్నటువంటి మా పార్టీకి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రులు, మాజీ ఇంకా ఉన్నారు కదా, వాళ్ళ పేర్లు ఎందుకులే, సరే వాళ్ళందరూ కూడా మా పార్టీకి సంబంధించినటువంటి మాట్లాడేటువంటి వ్యాఖ్యలకు మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.